వార్తలకు స్వాగతం. మీరు చూస్తున్నారు ఇందూరు మిర్రర్. చూస్తూనే ఉండండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
డిచ్పల్లి మండల కేంద్రంలోని రైల్వే స్టేషన్ ముందర తీవ్ర ట్రాఫిక్ అంతరాయం ఉండడం వల్ల డిచ్పల్లి ఎస్ఐ షరీఫ్ ప్రత్యేక చొరవ తీసుకుని రైల్వే స్టేషన్ పరిసరాలను పిచ్చి మొక్కలను తదితర వ్యర్థ పదార్థాలను తొలగించి శుభ్రపరిచి ఆటో డ్రైవర్లకు ఆటో స్టాండు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా డిచ్పల్లి ఎస్ఐ షరీఫ్ మాట్లాడుతూ ఆటో డ్రైవర్లు ఆటో స్టాండులోనే తమ ఆటోలను నిలపాలని, రోడ్డుపై ఎక్కడ పడితే అక్కడ ఆటోలను నిలపరాదని, తమకు కేటాయించిన స్థలంలోనే ఆటోలు నిలిపి ప్రయాణికులకు ఇతర వాహనదారులకు ఇబ్బంది కలగకుండా తమ ఆటోలను నడుపుకోవాలన్నారు. అదేవిధంగా ఆర్టీసీ రిక్వెస్ట్ స్టాప్లోనే ఆర్టీసీ బస్సులను నిలపాలని, ప్రమాదాలు జరగకుండా ట్రాఫిక్ సమస్య తలెత్తకుండా ఆటో డ్రైవర్లు, బస్సు డ్రైవర్లు సహకరించాలని ఎస్ఐ కోరారు. అదేవిధంగా రోడ్డుకి ఇరువైపులా ఉన్న వ్యాపార సముదాయాలు అక్రమంగా వేసుకున్న షెడ్డులను తొలగించాలని, లేని ఎడల కఠిన చర్యలు తప్పవన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్ఐ షరీఫ్తో పాటు కానిస్టేబుల్ వినోద్, రాజేందర్, దశరథ్, ఆటో డ్రైవర్లు హబీబ్, మియాభాయ్, ఖలీం, జాను, షబ్బీర్, విష్ణు, హోటల్ జావేద్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. మనం డిచ్పల్లి నుంచి వెళ్ళి నిజామాబాద్ వెళ్ళే హైవే రోడ్డు రోజు రోజుకి మరింత రద్దీ పెరుగుతుండడంతో ఇక్కడ ట్రాఫిక్ సమస్య ఎక్కువ ఉందనే ఉద్దేశంతో టీజీఆర్టీసీ మేనేజర్ గారితో మాట్లాడి వాళ్ళతో సమన్వయం చేసుకొని ఈరోజు మనం రిక్వెస్ట్ స్టాప్ను రైల్వే స్టేషన్ పక్కన మనం చేయడం జరిగింది. ఎందుకంటే ప్రతిరోజు వేల బస్సులు వేల మంది పోతూ ఉంటారు. దానికి తోడు రోజు ట్రాఫిక్ ఎక్కువ కావడంతోనే ఏంటంటే మనకు ప్రయాణికులు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. అదే ఉద్దేశంతో మేనేజర్ గారితో మాట్లాడి, టీజీఆర్టీసీ మేనేజర్తో మాట్లాడి ఈరోజు ఒక రిక్వెస్ట్ స్టాప్ ఏర్పాటు చేయడం జరిగింది. దీనివల్ల ఏంటంటే బస్సులు ఇంతకుముందు రైల్వే స్టేషన్కి కుడి పక్కన ఆగేటి ఆ బస్సులు అనేటివి ఆగేటి, అదే బస్సులు ఇప్పుడు రైల్వే స్టేషన్కి ఎడమ సైడు ఆగి ఇక్కడ ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది కలగదు కాబట్టి ఇక్కడ ఆగాలని నేను సూచిస్తున్నాను. డ్రైవర్లందరికీ నేను ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఇప్పటి నుంచి వెళ్ళి మీరు ఆ కుడి పక్కన ఆగకుండా ఎడమ పక్కన ఆగాలని నేను సూచిస్తున్నాను. ప్రయాణికులు కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను ఏమనంటే ఇప్పటి నుంచి వెళ్ళి అక్కడ ఎవరు కూడా ఆగకూడదు. ఆగడం వల్ల ఏంటంటే వేరే వారికి ఇబ్బంది కలుగుతుంది. అదే దాన్ని మేము దృష్టిలో పెట్టుకొని ఈ రైల్వే స్టేషన్కి ఎడమ వైపున ఒక రిక్వెస్ట్ ఆఫ్ బోర్డు పెట్టి మరియు బ్లేడ్ ట్రాక్టర్ సహాయంతో ఒక జేసీబీ సహాయంతో ఇక్కడంతా క్లీన్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి మీరు వేచి ఉండాలి బస్సుల కోసం. బస్సులు కూడా ఇక్కడనే ఆగుతాయి.
మరియు నేను ఈరోజు ఆటో డ్రైవర్లకు కూడా సూచిస్తున్నాను ఏంటంటే, మనకు రద్దీ పెరుగుతున్న దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మీకు కూడా ఒక ఆటో స్టాండ్ ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో ఈడ మీకోసం కూడా కొంచెం క్లీన్ చేయించడం జరిగింది. మీరు రోడ్డు పైన వాహనాలు పెట్టేసి వేరే ప్రయాణికులకు ఇబ్బంది కలిగించద్దు. కావున మీకు కూడా నేను నా తరపు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాను ఏంటంటే, మీకు సూచించిన ప్రదేశంలో మాత్రమే మీరు పార్కింగ్ చేసి ప్రయాణికుల కోసం వేచి ఉండాలి తప్ప రోడ్డు పక్కన ఖచ్చితంగా మీరు ఎట్టి పరిస్థితుల్లో ఆగకూడదని నేను మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.